నా పేరు వెన్న ఈశ్వరప్ప. నేను రాష్ట్ర భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర O B C మోర్చా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు కేంద్ర O B C ఆదేశాల ప్రకారం, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ O B C మోర్చా ఆదేశాల ప్రకారం ఈరోజు పరిగి అసెంబ్లీ నియోజకవర్గంలోని గండీడ్ మహమ్మదాబాద్ మండలం ఉమ్మడి గండీడ్ మండలంలో ఈరోజు O B C మోర్చా సామాజిక సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా గండీడ్ మండల అధ్యక్షులు ప్రభునాయక్, మహమ్మదాబాద్ అధ్యక్షులైనటువంటి మిత్రులు కురువ కృష్ణ గారు ఈరోజు బీసీల కోసం చాలా పోరాటం చేస్తూ ఉన్నాం. భారతీయ జన జనతా పార్టీ ఎలక్షన్ల కోసమే కాదు, భారతదేశ ప్రధానమంత్రి గౌరవనీయులు పెద్దలు ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారి ఆలోచన ఒకటే, ఈ భారతదేశం నుంచి పేదరికాన్ని ఎట్లా పారదోలాలి, బడుగు బలహీన వర్గాలుగా ఉన్నటువంటి S C, S T, B C, minority వీళ్ళందరినీ కూడా ఎట్లా పైకి తేవాలని నిరంతరం శ్రమిస్తూ ఈరోజు కేంద్రంలో బీసీల కోసం కూడా ప్రత్యేకంగా వాటాను కేటాయించడం జరిగింది. కుల వృత్తులను, చేతి వృత్తులను, మంగలి, చాకలి, కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, పద్మశాలి, ముదిరాజు, బెస్తా ప్రతి కులాన్ని కూడా బీసీలో ఉన్న కులాన్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఆ కుటుంబాలన్నీ కూడా పైకి రావాలి, వాళ్ళ పిల్లలందరినీ మంచిగా చదివించుకోవాలి, వాళ్ళు మంచి మంచి ఇండ్లలో ఉండాలి. ఈ కుటుంబాలు బడుగు బలహీన వర్గాలు బీసీలుగా ఉన్నటువంటి కుటుంబాలు ఎప్పుడైతే ఎదుగుతాయో, ఎదిగినప్పుడే మన దేశం ప్రపంచ దేశంలో నంబర్ వన్ అవుతుందనే ఉద్దేశంతో ఎలక్షన్ని దృష్టిలో పెట్టుకొని కాకుండా మన భారతదేశ ప్రధానమంత్రి గారు విశ్వకర్మ యోజన అనే పథకాన్ని తీసుకొని వచ్చి ప్రతి కుటుంబానికి రుణ సహాయాన్ని ఇవ్వడానికి, అప్లికేషన్ పెట్టుకోవడానికి, ఈరోజు చైతన్యం తీసుకోవడానికి చేయడానికి మహమ్మదాబాద్ మండలానికి గౌరవ జి ఆనంద్ గౌడ్ గారు అధ్యక్షులు O B C మోర్చా గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మేమంతా ఈరోజు ఓబీసీలలో బీసీలలో చైతన్యం తీసుకొచ్చి ప్రతి కుటుంబం కూడా వారు రుణాల కోసం అప్లై చేసుకొని వాళ్ళు బర్రెలు కానీ గొర్రెలు కానీ ఏవైనా కూడా గొంగళ నేత కానీ పద్మశాలిల నేత చీరల నేత కానీ చేపలు పట్టడం కానీ ఏదైనా వాళ్ళ వృత్తిని అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే వారికి విడతల వారీగా ఖచ్చితంగా వారికి లోన్ వచ్చి, లోన్లు ఎవరైతే లక్ష రూపాయల లోన్ వస్తే సక్రమంగా ఇన్స్టాల్మెంట్లు కడితే రెండు లక్షలు వస్తుంది, రెండు లక్షలు సరిగ్గా కడితే ఐదు లక్షలు ఇస్తారు, ఐదు లక్షలు సరిగ్గా కడితే పది లక్షల లోన్లు ఇవ్వడానికి విడతల వారీగా ఇస్తారు. కాబట్టి కుటుంబాల ఎదుగుదల కావాలి. కాబట్టి ఈరోజు మీడియా మిత్రుల ద్వారా నేను అందరి సమాజంలో ఉన్నటువంటి బీసీ వర్గాలను కోరుతా ఉన్నా, రెండు చేతులు జోడించి నమస్కరించి తెలియజేస్తున్నా, మీరు ఖచ్చితంగా ఈ కేంద్ర ప్రభుత్వ పథకాలు అనేటువంటి విశ్వకర్మ యోజనలో దరఖాస్తు చేసుకొని ఓపికగా జాగ్రత్తగా అధికారుల దగ్గరికి కలెక్టర్లు కానీ, బ్యాంక్ అధికారులు కానీ, ఎంఆర్ఓలు కానీ వారి దగ్గరికి వెళ్ళి పరిచయం చేసుకొని ఓపికగా లోన్లు ఇప్పించే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు బీసీ సామాజిక సమ్మేళనం ప్రోగ్రామ్ని పరిగి అసెంబ్లీ నియోజకవర్గమైనటువంటి మహబూబ్నగర్ జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీ ద్వారా బీసీ సంఘాలకి, బీసీ నాయకులకి, బీసీ సభ్యులకి చేతులు జోడించి నమస్కరించి మళ్ళీ తెలియజేస్తున్నాను, ఖచ్చితంగా మీరు అప్లికేషన్ పెట్టుకొని లోన్లు సదుపాయాన్ని పొంది కుటుంబాలు బాగుపడాలని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ ఇంత చక్కటి కార్యవర్గాన్ని ఏర్పాటు చేసినటువంటి గండీడు మండలము, మహమ్మదాబాద్ మండలము భారతీయ జనతా పార్టీ అందరు పదాధికారులకు పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ సభకు అధ్యక్షత వహించిన మా మిత్రులు ఈరోజు వికారాబాద్ జిల్లా O B C మోర్చా అధ్యక్షులైనటువంటి బొప్పి శ్రీహరి గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వికారాబాద్ జిల్లా పరిగి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో జాతీయ O B C మోర్చా పిలుపు మేరకు ఇలా రాష్ట్రంలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ బీసీల సమ్మేళనం మేము నిర్వహిస్తున్నాము. దీనికి కారణం ఏంటంటే మనకు మొన్న ఎన్నికల ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందే దేశంలో మొత్తంలో కూడా ఈ పిఎం విశ్వకర్మ యోజన అనే స్కీము పథకాన్ని ప్రధానమంత్రి గారు ఈ బడుగు బలహీన వర్గాలు చేతి వృత్తులు చేసుకునే చాలామంది వారి వృత్తులల్లో వాళ్ళు బాగుపడాలి, డబ్బులు లేకుండా వాళ్ళ వృత్తులలో వెనుకబడిపోతున్నారు, వాళ్ళు కూలీలుగానే మిగిలిపోతున్నారు, కుట్టు మిషన్ లేక వేరే దగ్గర పోయి కుట్లు కుట్టుకొని బ్రతుకుతున్నారు. కొంతమంది ఇప్పుడు వడ్డెర పని చేసేవాళ్ళు, రకరకాల చేతి వృత్తులు చేసేవాళ్ళు వాళ్ళ పనిముట్లు లేక అలా నైపుణ్యంగా పనిచేయలేక వెనుకబడిపోతున్నారని ఒక ఆలోచనతో దీన్ని అసలు ఏ విషయంలో కూడా వాళ్ళు ఏమి బ్యాంక్ వాళ్ళు అడగనికి వీల్లేదు. ఓన్లీ వాళ్ళకి కావాల్సింది ఏముంది, ఆధార్ కార్డు తెలంగాణ అని రాసి ఉండాలి. కారణం ఏంటంటే తెలంగాణకి వెళ్ళి వచ్చిందని తెలుస్తుంది, రాష్ట్రాలు చేంజ్ కావద్దని. తర్వాత అది ఫోన్కు లింక్ అయి ఉండాలి ఆధార్ కార్డు. తర్వాత మనం తెల్ల రేషన్ కార్డు ఒకటి ఉండాలి. ఈ మూడు ఉండి బ్యాంక్ అకౌంట్ ఉంటే ఇమ్మీడియట్లీగా మనం పోగానే అది మనం ఎక్కడైనా కానీ మీ సేవలో కానీ పోయి అది నమోదు చేసుకోవచ్చు. అది చేసుకున్న తర్వాత దాన్ని పరిశీలించి ఇప్పుడు ఎన్ని లక్షల మంది పెట్టుకున్నా అందరికి వస్తుంది. కాకపోతే one by one one by one one ఎందుకంటే దీనికి ప్రత్యేక బడ్జెట్ కూడా పార్లమెంట్లో ప్రవేశపెట్టారు దేశం మొత్తానికి. కొంతమంది తెలివిలేని వాళ్ళు ఏమనుకుంటారంటే ఎన్నికలు వస్తున్నాయని తెలంగాణలో బీజేపీ వాళ్ళు ఈ విశ్వకర్మ యోజన అని చెప్పి తీసుకొచ్చి ఇస్తామని మోసం చేయడానికి అది కాదు. ఆల్రెడీ వేరే రాష్ట్రాలలో ఈ పథకం స్టార్ట్ అయింది, దాని డబ్బులు వాళ్ళ బ్యాంకులలో పడ్డాయి, వాళ్ళు కొన్ని మిషన్లు కొనుక్కున్నారు. దీంట్లో ఇంకో సౌకర్యం ఏంటంటే వాళ్ళకు నైపుణ్యం కూడా నేర్పిస్తారు, సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఈ సర్టిఫికేటు నేర్చుకున్నది తర్వాత వాళ్ళు బ్యాంకుకి వెళ్ళి దీనిది ఏంటంటే మోడీ గ్యారెంటీ. దీనికి గ్యారెంటీ కూడా ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మోడీ గ్యారెంటీ. ఆ పథకాన్ని ఉద్యోగం చేసుకొని వాళ్ళ జీవితాలతో పాటు చుట్టుపక్కల వాళ్ళు పని కల్పించడమే మోడీ గారి సంకల్పం. అంతేగాని మీకు ఇవి ఫ్రీ ఇస్తాం, అవి ఫ్రీ ఇస్తాం, తిని ఇంటికాడ వండుకొని దేశాన్ని కూడా కిందికి పడబెట్టే అనే పద్ధతి నరేంద్ర మోడీ గారి దగ్గర ఉండదు. నరేంద్ర మోడీ గారు పని చూపిస్తాడు. పది లక్షలు ఒక మంది పది మందికి ఇస్తే పది మందితోని ముగ్గురు ముగ్గురైనా ముప్పై మంది బాగుపడతారు. అంటే పది లక్షలలో ముగ్గురు ఒక్కరు బాగుపడడం కావాలన్నా, పది లక్షలలో ముప్పై మంది బాగుపడడం కావాలన్నా, ఇంకా అన్నీ ఫ్రీ ఫ్రీ అంటే మనిషి నవాబులు చాలామంది ఎటు కాకుండా అయిపోయారు. ఎందుకంటే ఉన్న పైసలను తిని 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 నవాబులకు లాస్ట్కు ఏమైపోయింది, ఏం లేకుండా అయిపోతున్నారు. అరే ఆ నవాబురా బాగుండే ఇట్లా ఖర్చు అయిందని. పథకాలు కూడా సామాన్యుని నవాబు లెక్క కొన్ని రోజులు బతికనిచ్చి తర్వాత రోడ్డు మీద తీసుకొస్తుంది. కాబట్టి దేశంలో నవాబు లెక్క ఎవరు ఉండొద్దు. కష్టం చేసుకొని చేతి వృత్తుల ద్వారా తమ పని తాము చేసుకుంటూ తాము బ్రతుకుంటూ పది మందికి పని కల్పించాలనే ఉద్దేశంతో ఈ విశ్వకర్మ యోజన పెట్టిండు. దాన్ని కూడా మేము గ్రామ గ్రామానికి తీసుకుపోయి ప్రతి ఊరిలో పని చేసుకునే విధంగా, వాళ్ళకు పని చేసుకోవడానికి సౌకర్యాలు ఏర్పడే విధంగా, వాళ్ళకు లోన్ రావడానికి వీలు విధంగా ఫస్ట్ లక్ష రూపాయలతో స్టార్ట్ అయ్యి మూడు లక్షల వరకు కూడా ఇచ్చి వాళ్ళ జీవితంలో వెలుగు చూపాలని ఒక ఉద్దేశం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది. అది ఇవాళతో ఆగది, ఐదు సంవత్సరాలు అవుతుంది, మళ్ళీ వచ్చేది కూడా ఐదు సంవత్సరాలు మా ప్రభుత్వమే. కాబట్టి విశ్వకర్మ యోజన అనేది నిరంతరం సాగే ప్రక్రియ. కాబట్టి దీన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని మనం చేస్తున్నాం.
Audio Jungle.